Pawan కళ్యాణ్ని నేరుగా టార్గెట్ చేసేశారు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా Jagan అడిగిన ప్రశ్నలకు Pawan సమాధానం చెప్తారా లేదా అనేది, ఎందుకంటే సనాతన ధర్మాన్ని భుజాన్ని వేసుకున్నారు Pawan కళ్యాణ్ మొదటి నుంచి కూడా. ఎప్పుడైతే తిరుమలలో అక్కడ కల్తీ నెయ్యి అంశం ప్రస్తావనకు వచ్చిందో అప్పుడే ఆయన చాలా సీరియస్గా రంగంలో దిగారు Pawan కళ్యాణ్. ఆ తర్వాత తొక్కిసలాట ఘటనకు సంబంధించి కూడా చాలా సీరియస్ అయ్యారు, అక్కడికి వెళ్ళి పరామర్శించారు. ఆయనకి సంబంధం లేకపోయినా, ఆయన శాఖ కాకపోయినా ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. అలాగే ఆ ఘటనకు సంబంధించి చైర్మన్ని, ఈవోని క్షమాపణ చెప్పాలని కూడా కోరారు. అంటే ఎంత వేగంగా స్పందించిన వ్యక్తి కాశీనాయన క్షేత్రానికి సంబంధించి, కడప జిల్లాలో కాశీనాయన క్షేత్రానికి సంబంధించి అది తన పరిధిలో ఉన్న, తన శాఖకు సంబంధించిన పరిధిలో ఉన్న ఆ క్షేత్రాన్ని కూల్చేస్తుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఆ శాఖ ఉత్తర్వులు జారీ చేసిన అటవీ శాఖకు సంబంధించి ఎందుకు మౌనం వహించారు? సనాతన ధర్మం అని చెప్పి ఆయన అప్పుడప్పుడు కాషాయం ధరిస్తారు, మళ్ళీ ఎప్పుడు ఆ కాషాయం తీసేసి వైట్ తెల్ల వస్త్రాలు ధరిస్తారో ఆయనకే తెలియదు అంటూ ఒక విమర్శలు అయితే చేశారు తాజాగా జగన్మోహన్ రెడ్డి. అంటే Jagan చేసిన వ్యాఖ్యలు తాజాగా ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. ఎందుకంటే Pawan కళ్యాణ్ని ఫస్ట్ టైం ఆయన చాలా అంటే శాఖాపరమైన విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి వ్యక్తిగత విమర్శలు చేయలేదు. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అలాగే అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి శాఖాపరమైన విమర్శలు మాత్రమే చేశారు. మీ అధీనంలో ఉన్న మీ శాఖకు సంబంధించి తీసుకున్న నిర్ణయం మీకు తెలియకుండా జరిగిందా? దాని మీద సనాతన ధర్మం అని మీరు ఎందుకు చెప్పుకుంటున్నట్టు? అసలు మీరు సనాతన ధర్మాన్ని పరిరక్షించే వ్యక్తి అయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆ క్షేత్రానికి సంబంధించి అప్పట్లో ఆయన కేంద్రానికి లేఖ కూడా రాశారట. ఆ అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఆ క్షేత్రానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అనేది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఏడవ తేదీన అటవీ ప్రాంతంలో ఉన్న కాశీనాయన క్షేత్ర నిర్మాణాలు నిలిపివేయాలని అప్పట్లో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ఆదేశాలు ఇచ్చింది. అయితే అదే నెల ఆగస్టు పద్దెనిమిదిన అప్పటి అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్కి ముఖ్యమంత్రి హోదాలో Jagan స్వయంగా లేఖ రాశారు. కాశీనాయన క్షేత్రంలో ఉన్న పన్నెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది హెక్టార్ల భూమిని అటవీ శాఖ నుంచి మినహాయించాలని కూడా ఆయన ఆ లేఖలో పేర్కొన్నారు అనేది ఇప్పుడు గుర్తు చేశారు. అంటే ప్రధానంగా ఆ భూమిని క్షేత్రానికి రిజర్వ్ చేయాలి, ఎలాంటి పరిహారం కోరినా ఎలాంటి ఆంక్షలు విధినా విధించినా తూచా తప్పక పాటిస్తావు అంటూ కూడా అప్పట్లో లేఖలో స్పష్టంగా రాశారట జగన్మోహన్ రెడ్డి. ఆ అంశాన్ని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఆ సనాతన ధర్మ పరిరక్షకుడిగా చెప్పుకుంటూ ఆయన కాశీనాయన క్షేత్రం విషయంలో ఇప్పటికీ ఎందుకు నోరు మెదపట్లేదు అనే దాని మీద ఆయన చాలా హాట్ కామెంట్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి. మరి దీని మీద Pawan ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.